ఇతరులు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి మనం ఎందుకు అంతగా పట్టించుకుంటాం? అసలు అంతగా పట్టించుకోవడం ఎలా మానేయగలం? ఈ ప్రశ్న చాలామంది బుర్రల్లో ఎప్పటికప్పుడే మెదులుతూ ఉంటుంది కదా. ప్రతి ఒక్కరూ దీనికి ఒక శాశ్వత పరిష్కారం తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఈ పాడ్కాస్ట్ ద్వారా అసలు ఈ సమస్యని పూర్తిగా శాశ్వతంగా పరిష్కరించాలని నిర్ణయించుకున్నా, ఎవ్వరేమనుకున్నా పట్టించుకోకుండా. నా దగ్గర ఒక చిన్న పరిష్కారం, ఇంకా మిమ్మల్ని ఆశ్చర్యపరిచే శాశ్వతమైన సుదీర్ఘ పరిష్కారం ఉన్నాయి. మధ్యలో కొన్ని ట్విస్ట్లు కూడా ఉంటాయి. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ఖచ్చితంగా మీ ఆలోచన ధోరణి ఎలా మారిపోతుందో మీరే చూస్తారు. ఎందుకు స్కిప్ చేయొద్దన్నానో కూడా అప్పుడు మీకే అర్థమైపోతుంది. ఇతరులు ఏమనుకుంటున్నారో మీరు ఎందుకు పట్టించుకుంటారనే దానికి చిన్న సింపుల్ సమాధానం ఏంటంటే, మీరు సైకో మానసిక రోగి కాదు కాబట్టి. ఇదేంటి ఇంత మాట అనేసాడు, ఇదేం లెక్క అనుకుంటున్నారా? ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అనేది పట్టించుకోవడం అనేదే యాక్చువల్గా మిమ్మల్ని ఒక మంచి మనిషిగా చేస్తుంది. అదెలా అంటే, ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడికి క్యాన్సర్ వస్తే అసలు ఎవ్వరూ కూడా నాకెందుకు ఈ పిల్లాడి గురించి అని పట్టించుకోకుండా ఉండే ప్రపంచాన్ని మీరు ఊహించగలరా? లేదా మీ అమ్మకో నాన్నకో రోడ్డు మీద పెద్ద ప్రమాదం జరిగింది, మీరేమో ఏ ఇది నా ప్రాబ్లం కాదు అని ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. ఒక్కసారి ఊహించుకోండి, ఇలాంటి మనుషులతో నిండి ఉన్న ప్రపంచం ఎంత భయంకరంగా ఉంటుందో. ఈ ప్రశ్న అడిగే చాలామంది ఒక విషయాన్ని మర్చిపోతుంటారని నాకు అనిపిస్తుంది. అవును, ఇతరుల అభిప్రాయాలు, వారి దృక్పథాలు మనలో ఒత్తిడి, ఆందోళన క్రియేట్ అవ్వడానికి ఖచ్చితంగా కారణమవుతాయి. కానీ అవి ఆనందం, సంతోషం, సానుభూతి, కరుణ, స్నేహానికి కూడా దారితీస్తాయి. కనీసం వీటిని వదిలించుకోవాలనుకునేది ఎవరు? ఇతరులు ఏమనుకుంటున్నారో నేను ఎలా పట్టించుకోకుండా ఉండేది అని చాలామంది అనడం నేను విన్నాను. అయితే ఈ ప్రశ్న మీరు అడగడం వెనక అసలు అంతరార్థం ఏంటో తెలుసా? మీరు నిజంగా అడుగుతున్నది ఏంటంటే, ఇతరులు ఏమనుకుంటున్నారో అనే ఆలోచనని నేను నా బుర్రలో మెరుగ్గా ఎలా మేనేజ్ చేయగలను అని. అంటే మీకు ఇతరులతో శత్రుత్వం ఏం లేదు, ఉన్నదల్లా ఒకటే. నా బుర్రలో ఈ ప్రశ్న మెదిలిన ప్రతిసారి నన్ను నేను ఎలా నిర్వహించుకోగలను అని. అవునా? ఒక్కసారి ఆలోచించండి, ఇదే కదా? ఇప్పుడు ఇది నిజమైన ప్రశ్న. ఇదే మిమ్మల్ని ఇప్పుడు ఒక సుదీర్ఘ శాశ్వత పరిష్కారానికి తీసుకెళ్తుంది. కొన్ని మిలియన్ సంవత్సరాల వెనక్కి వెళ్దాం. మానవులు ప్రకృతిలో దాదాపు ప్రతి దానిలో చాలా వెనకబడి ఉండేవారు. బలహీనంగా, నెమ్మదిగా ఈ చెట్లు, కొండలు లాంటివి ఎక్కడంలో కూడా చాలా వెనకబడి ఉండేవాళ్ళం. ఇంకా మన దంతాలు కూడా చాలా పదునంగా అయితే ఉండేవి కావు. సో ఒకప్పుడు విపరీతంగా ఉండే ఈ జంతువుల సామ్రాజ్యంలోని ఎన్నో ఇతర జంతువులతో మనల్ని మనం పోల్చి చూసుకుంటే మనం ఆల్మోస్ట్ ప్రతి దానిలో చాలా వెనకబడి ఉండేవాళ్ళం. వాస్తవానికి మానవుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోదగినది, మనల్ని ప్రత్యేకంగా నిలబెట్టేది, ఇతర జీవుల కంటే మనల్ని ఏ విధంగా అయినా సరే ఉన్నతంగా చేస్తున్నది మన తెలివితేటలు. రంగులు మార్చే ఊసరవెల్లి చర్మంలాగా, మెరుపు వేగంతో పరిగెట్టగలిగే ఒక చిరుతపులిలాగా మనుషులు అత్యంత స్నేహపూర్వకంగా ఇతర జీవులతో అంత ఫాస్ట్గా ఈజీగా కలిసిపోగలరు. కాబట్టే మన ఈ తెలివితేటలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మానవ మేధస్సు ఇంకా ఆ తెలివితేటలపై నిర్మించబడిన అందరితో కలిసిపోగలిగే ఆ కలుపుగోలుతనమే మనం అసలు ఇప్పుడు ఇంతగా పరిణామం చెందడానికి వెనక ఉన్న సూపర్ పవర్. అదే మనల్ని ఇప్పుడు ఈ స్థాయికి ఇక్కడికి తీసుకొచ్చింది. కొన్ని వేల సంవత్సరాల నుండి అడవుల్లో ఉంటూ అసలు ఎన్నో ప్రమాదకరమైన జంతువుల నుండి బ్రతుకు బట్టకడుతూ ఇప్పుడు ఈ రోజు వరకు మనుషులు ఇంకా బ్రతికి ఉండి నేను ఇక్కడ ఒక మైక్రోఫోన్లో మాట్లాడుతుంటే మీరు వింటున్నారు అనే స్థాయికి తీసుకురావడానికి సహాయపడింది. ఎన్ని భిన్న అభిప్రాయాలున్నా మనస్పర్ధలున్నా సరే కలిసి ఉండగలగటం కేవలం మనకున్న మేధస్సు వల్లే. అందువల్ల సంఘంలో కలిసిపోయి ఉండగలగటం అనేది అక్షరాల మన నాడీ వ్యవస్థలో పాతుకుపోయింది. నిజానికి శారీరకంగా ఆరోగ్యంగా ఉండటానికి, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండటానికి మన చుట్టూ ఉన్న వారితో కనెక్ట్ అయి ఉండాలనేది ఇన్ఫ్యాక్ట్ ప్రాచీన వైద్యశాస్త్రంలో కూడా రుజువు చేసింది. ఇప్పుడు మన మానవ చరిత్రలో చూసుకుంటే మనం మ్యాక్సిమం 30 నుండి ఒక 120 మంది వరకు ఉన్న చిన్న తెగల సమూహాలుగా పరిణామం చెందాం. ఈ తెగలు చాలా సన్నిహితంగా ఉండేవి. సాధారణంగా 1 నుండి 3 విస్తరించిన కుటుంబాలను కలిగి ఉండేవి. ఇవి ఒకదానితో ఒకటి కలిసి కూడా ఉండేవి. అసలు ఈ సామాజిక బంధాలు అనేవి అప్పటి నుంచే ఎందుకు ముఖ్యమయ్యాయంటే ప్రతి ఒక్కరూ కూడా తమ మనుగడ కోసం ఎప్పుడూ ఇతరులపై ఆధారపడేవారు. ఎందుకంటే అందరూ అన్ని పనులు చేయలేరు కాబట్టి. అదే కాకుండా అందరూ కలిసి ఉన్నప్పుడే మిగతా జంతువుల నుండి కూడా ఏ ప్రమాదం రాకుండా చూసుకోగలరు. ఒకవేళ ఏదైనా ప్రమాదం వచ్చినా కలిసి అటాక్ చేయగలరు అనేది దీని వెనకాలన్న ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ కలిసున్న చిన్న సమూహాలలో ఎవడైనా మంకు మొహం పెట్టుకొని పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే, లైక్ ఆహారాన్ని వృధా చేస్తూ ఇతరులకు ఇబ్బంది పెట్టడం, లేకపోతే రాత్రిపూట చుట్టూ వేటాడే జంతువులు ఉన్నప్పుడు మౌనంగా ఉండకుండా గోల చేయడం లాంటివి చేస్తూ ఉంటే ఆ తెగలోని మిగిలిన 29 మంది ఆ వ్యక్తిపై చాలా కోపమయ్యి అప్పటికీ వాడు ఆపకపోతే వాడిని ఆ తెగ నుండి తరిమేసేవారు. అప్పుడు ఇంకా వాడు చావడం ఖాయం. ఎందుకంటే వాడింకా ఏ జంతువుకు ఆహారం అయిపోతాడు కాబట్టి. అడవిలో మనుషులు ఎక్కువ కాలం ఒంటరిగా మనుగడ సాగించలేరు. కాబట్టి ఆ వాస్తవానికి ఫలితంగా మనం సామాజిక తిరస్కరణను మరణంతో సమానం అనే స్థాయికి పరిణామం చెందాం. అంటే మనమున్న తెగ మనల్ని తిరస్కరిస్తే అది మన భద్రతకే ముప్పు. అందుకే సామాజిక తిరస్కరణ చాలా బాధాకరంగా అనిపిస్తుంది. సపోజ్ చిన్నప్పుడు మీతో పాటు స్కూల్లో డ్యాన్స్ చేయమని మీరు ఎవరినైనా మీ ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసినప్పుడు మీ ఆహ్వానాన్ని తిరస్కరించాడు అనుకోండి, ఆ విషయం చిన్నదైనా సరే ఏ కారు ప్రమాదానికి గురైపోయినట్టో లేకపోతే మూత్రపిండాల మార్పిడి జరిగిపోయినంత ఫీల్ అయిపోయి బాధపడిపోవడం చిన్నప్పటి నుండే మనకు వచ్చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మనల్ని ఎవరైనా తిరస్కరించడం అనేది మొదటిసారి జరిగినప్పుడు భూమి కంపించిపోతుందా అనేంతగా కదిలించేస్తుంది ఆ అనుభవం. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోనికి తీసుకుంటే ఈ సోషల్ డిపెండెన్సీ వల్ల వచ్చే ఫీలింగ్స్, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఏమనుకుంటున్నారో అనే దాని గురించి ఎక్కువగా ఆందోళన చెందడం, ఇవన్నీ కూడా హ్యూమన్ కండిషనింగ్లో చాలా సహజమైనవిగా మారిపోయాయి. ప్రతి ఒక్కరూ దీనిని ఏదో ఒక రకంగా తమ తమ జీవితాల్లో కొంతవరకు అనుభవిస్తారు. ఇప్పుడు ఆధునిక జీవితాన్ని ఇంత అద్భుతంగా మార్చేసిన వీడియో గేమ్స్, విమాన ప్రయాణం, వర్చువల్ రియాలిటీస్ వస్తున్నాయి. ఇవన్నీ చాలా గొప్పవే. కానీ వీటన్నింటిలో ఆధునిక జీవితంలో ఉత్తమమైనది ఏమిటంటే మీరు మీ సొంత తెగని ఎంచుకోవచ్చు. మీరు మీ తెగలను మార్చుకోవచ్చు. కాబట్టి మీరు ఒక తెగ నుండి తిరస్కరణకు గురైతే లేదా బహిష్కరించబడితే మీరు మీకు సూటబుల్ అయ్యే అంతకంటే ఇంకో మంచి తెగను ఎంచుకోవచ్చు. దీని గురించి ఆలోచించడానికి మరొక మార్గం ఏంటంటే, నిజానికి మీరు సోషల్ యాక్సెప్టెన్స్ను కోరుకోవడం ఎప్పుడూ ఆపలేరు. అంటే మీరు ఒప్పుకోకపోయినా మీకు మీరే ఎప్పుడూ సోషల్ యాక్సెప్టెన్స్ని కోరుకుంటున్నారు. కానీ మీరు మార్చగలిగేది ఏంటంటే మీరు ఏ వ్యక్తుల నుండి ఆ యాక్సెప్టెన్స్ని కోరుకుంటున్నారు, మీరు ఆకట్టుకోవాలనే వ్యక్తులు ఎవరు, ఆకట్టుకోవాల్సిన వ్యక్తులు ఎవరు అని మీరు నిర్ణయించుకోవచ్చు. ఇంకా ఈ ప్రశ్నను అడిగే చాలామందికి అసలు ఈ సోషల్ యాక్సెప్టెన్స్ సమస్య ఎందుకు వస్తుందంటే తమకు తామే భయంకరమైన వ్యక్తుల మధ్యలో ఉంచుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, వారి చుట్టూ భయంకరమైన వ్యక్తులు ఉన్నందువల్ల వారు నిరంతరం ఆ భయంకరమైన వ్యక్తుల యాక్సెప్టెన్స్ను కోరుకుంటున్నారు. అత్యంత స్వార్థపరుడైన వ్యక్తి యొక్క యాక్సెప్టెన్స్ని పొందడానికి ప్రయత్నించడం కంటే ఘోరమైన మూర్ఖత్వం మరొకటి ఉండదు. సో అటువంటి భయంకరమైన వ్యక్తులు ఏమనుకుంటున్నారు అనేది పట్టించుకోకుండా మీ మైండ్ సెట్కి కొంచెమైనా సింక్ అవ్వగలిగే వ్యక్తులను కనుగొనండి. మీరు ఎవరిని చూస్తే అడ్మైర్ అవుతారో, ఇన్స్పైర్ అవుతారో, మీకు ఏదైనా నేర్పగల వ్యక్తులు, మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని గౌరవించే వ్యక్తుల మధ్య చుట్టుముట్టండి. మింగడానికి కష్టంగా ఉన్న ఒక కఠోర సత్యం ఏంటంటే, మీరు ఇతరులు ఏమనుకుంటున్నారనే దాని గురించి ఎక్కువగా శ్రద్ధ వహిస్తున్నారంటే మీరు శ్రద్ధ వహించడానికి మీ జీవితంలో అంతకంటే ముఖ్యమైనది లేకపోవడమే దీనికి కారణం. ఇది కొంచెం ఒప్పుకోవడానికి కష్టంగా ఉన్నా ఇదే సత్యం. ఒక్కసారి మీరే ఆలోచించండి. అది ఎలాగో కూడా మీరే కొంతసేపట్లో ఒప్పుకుంటారు చూడండి. మనం ఒక ప్రయోగం చేద్దాం.
కాలిపోతున్న ఒక భవనంలో ఒక శిశువు చిక్కుకున్నట్లు నటిద్దాం. ఆ శిశువు అక్కడ ఆ భవనంలో ఉందని మీకు మాత్రమే తెలుసు. మీ చుట్టూ చాలామంది నిల్చొని ఉన్నారు. అప్పుడు సడన్గా ఓ my God, నేను వెళ్ళి ఆ బిడ్డను రక్షించాలి అని మీరు భవనంలోకి ఒక్కసారిగా పరిగెత్తడం ప్రారంభించండి. మీకు తెలిసిన వారందరూ మీరు అలా మంటల్లో ఉన్న భవనంలోకి పరిగెడుతూ ఉండడం చూసి, హే వీడేం చేస్తున్నాడు, వీడికి ఏమైనా పిచ్చా, అసలు నువ్వు ఒక మూర్ఖుడివి, ఇడియట్వి, బుర్రలేనివాడివి, అసలు ఎవడైనా కాలిపోతున్న భవనంలోకి పరిగెడతాడా అని ఇలా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడటం మొదలు పెడతారు. అయితే అది మిమ్మల్ని ఆ భవనంలోకి వెళ్లకుండా ఆపుతుందా? ఆపదు కదా. వీధిలో జనాలు ఏమనుకుంటున్నారో మీరు పట్టించుకోరు కదా. అక్కడ ఒక పిల్లవాడు చనిపోబోతున్నాడు, మీరు వెళ్ళి ఒక ప్రాణాన్ని కాపాడాలి. మీరు బయటకు వచ్చినప్పుడు అక్కడున్న జనాలు ఏమనుకుంటున్నారో అనేది కూడా మీరు పట్టించుకోరు కదా. ఎయిదర్ మీరు చేస్తారు, లేకపోతే చెయ్యరు, అంతే. అది మీ డెసిషన్ మాత్రమే. మీరు ఆ పిల్లోడిని రక్షించి బయటకు వస్తున్నప్పుడు వీడు మూర్ఖుడు అనుకున్నాం కానీ ఓ my God వీడు చాలా గొప్ప వ్యక్తి అని అందరూ అనుకుంటారు కాబట్టి నేను ఇప్పుడు ఆ పిల్లోడిని కాపాడడానికి వెళ్ళాలి అనుకుంటారా? ఆ పిల్లవాడి ప్రాణాలే ముఖ్యం. సమాజం మీరు చేసిన దాన్ని ధృవీకరిస్తుందా, యాక్సెప్ట్ చేస్తుందా అనేవి అసలు బుర్రలోకే రావు. ఎవరు ఏమనుకుంటారనే అభిప్రాయానికి అతీతంగా ఎవరు ఎలా అవమానిస్తారో అనే దాన్ని మించి మీతో ఏకీభవించే వారెవరు, ఏకీభవించని వారెవరు అనే దాన్ని పట్టించుకోకుండా ఒకరి ప్రాణాలను కాపాడడమే ఆ క్షణంలో ముఖ్యం. ఇప్పుడు ఇదొక తీవ్రమైన ఉదాహరణ. కానీ మీ జీవితంలో మీరు ఎలా బ్రతకాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో అది మీకు అంతే తీవ్రమైతే మాత్రం ఇదే సూత్రం మీ జీవితాంతం పనిచేస్తుంది. మీకు మీ జీవితంలో అన్నింటికంటే ఎక్కువగా శ్రద్ధ వహించాల్సిన ముఖ్యమైన విషయం ఏదైనా ఉన్నప్పుడు, మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితులు అడుగడుగున ఎదురవుతున్నా, మిమ్మల్ని ఎగతాళి చేసే వాళ్ళ మధ్యలో ఉంటున్నా, మీరు దేనినైనా తీవ్రంగా విశ్వసిస్తున్నప్పుడు, మీరు విశ్వసిస్తున్న దానికోసం మీ స్నేహితులను, మీ పొరుగువారి గౌరవాన్ని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నప్పుడు, ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది అసలు మీ మనసులోకి ఏమాత్రం రాదు. మీరు దాన్ని సహజంగానే పట్టించుకోవడం మానేస్తారు. ఇందులోని విడ్డూరం ఏంటంటే, ఆ క్షణం నుండే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవించడం ప్రారంభిస్తారు. మీ జీవితంలో ఏది చాలా ముఖ్యమైనదో దానికోసం మీరు ఎగతాళి చేయబడటానికి కూడా సిద్ధంగా ఉన్నారని కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని రాయండి. మీరు అంత సులభంగా సమాధానం ఇవ్వలేకపోతే మాత్రం అలాంటి బలమైన కోరిక మీ జీవితంలో లేకపోవడం వల్లే ఇతరులు ఏమనుకుంటున్నారు అనేది పెద్ద సమస్యగా అనిపిస్తుంది అనేది అర్థం చేసుకోండి. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం, సరేనా?